ఏం పేరప్పా?
మహబూబ్ బాషా సార్.
మహబూబ్ బాషా రైతు. ఇప్పుడు ఏం వేసినావు పొలంలో?
ఏం లేదు, దున్ని పెట్టినాం కదా సార్.
ఇది? అది?
చెండు పూలు అది.
అది నీదేనా?
అది నాది.
అది ఎన్ని ఎకరాలు?
అది 40 సెంట్లు అది. 40 సెంట్లు వేసిన కౌలు తీసుకునింది, ఇది సొంత భూమి కాదు.
ఎంత కౌలు?
2 లక్షలు.
2 లక్షలు. గిట్టుబాటు అవుతుందా?
గిట్టుబాటు ఏడవుతుంది సార్? ఇంక అట్లే ఏంటంటే కూలోళ్ళు పెరుము అయిపోయి. ఇంకా 500 రూపాయలు కూలి. మన రైతులకి ఏం మిగులుతుంది? వాళ్ళు సగం పెట్టుబడికి, సగం కూలోళ్ళకి, మిగతాది చేను వాళ్ళకి.
చేను వాళ్ళకి.
మనం చేసిన కష్టం వల్ల వృధాగా అయిపోతుంది.
వృధానే.
ఒక పంట వాళ్ళకి, ఒక పంట మనకు వస్తుంది. దాంట్లో సగము రైతు మన కూలోళ్ళు పోతుంది.
చాలా కష్టం అయిపోయింది కదా.
చాలా కష్టం అనేది. ఈ చిత్రం కష్టం సార్ మరి అది.
<laughs> అట్లుంది కాలం.
లేదు, లేబర్ది ఎక్కువైంది సార్. షార్టేజ్ లేబర్ది ఎక్కువైంది.
ఇప్పుడు అందరు ట్రాక్టర్లు ట్రాక్టర్లు పోతా, ఇది ఆటోల్లో పోతా ఉన్నారు, ట్రాక్టర్లు.
500 రూపాయలు కూలి అంటే ఏం సార్ అది?
500 వాళ్ళకి.
మరి.
పిల్లలు కూడా పోతున్నారు.
పిల్లలు, పెద్దలు మొత్తము. ఏంటంటే ఇప్పుడు GST తగ్గించినా కూడా కూలోళ్ళు పెరిగింది. ఇక్కడ రైతులు పత్తి ఒకటేసారి వచ్చింది, బయలు పత్తి, నీళ్ళ పత్తి.
దాని రేటుకి కూలోళ్ళు కరువు
పెరిగింది.
ఆహా, అది అయితే.